ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. The most requested video అండి. చాలామంది సిస్టర్స్ అయితే నాకు అడుగుతున్నారు, అక్క మనకి తొలి ఏకాదశి అనేది జూలై 5వ తారీఖున జరుపుకోవాలా, జూలై 6వ తారీఖున జరుపుకోవాలి, ఒక్కసారి వీడియో చేసి పెట్టండి అక్క, మాకు తెలియదక్క అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగిందండి. అయితే ఈ ఏడాది తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే 5వ తారీఖున వచ్చిందా 6వ తారీఖున వచ్చిందనేది మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఒక్కసారి మన ఛానల్ని కొత్త వాళ్ళకి వచ్చినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి కామెంట్ చేసి వెళ్ళండి. కంటెంట్ ఉంటే మాత్రమే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. మన సనాతన ధర్మంలో ఏకాదశి తిథి అత్యంత ప్రాముఖ్యతగా ఉందండి. ఈ ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం ఇవ్వబడింది అండి. అయితే ఏడాదిలో వచ్చే ప్రతి తిథికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథినే మనము తొలి ఏకాదశిగా మనము అంటాము. అలాగే శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజులు హిందువుల పండగలు మొదలవుతాయండి. మనము ఈ ఏకాదశి నుంచే మనకి గురు పౌర్ణమి, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ తొలి ఏకాదశి నుంచి అయిన తర్వాతే అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఈ తొలి ఏకాదశి రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని మన పురాణం చెప్తుంది. అయితే ఈ రోజు తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ప్రాముఖ్యత ఏంటి, పూజ విధానం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే తొలి ఏకాదశి ఈరోజు మనకి 5వ తారీఖున ఈవినింగ్ 6:30కి 6:55 నిమిషాలకి 5వ తారీఖున వస్తుందండి. 6వ తారీఖున మళ్ళీ మనకి రాత్రి 9 వరకు ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా మన హిందూ సాంప్రదాయ ప్రకారము సూర్యోదయానికి లెక్కల్లో తీసుకుంటాం కాబట్టి అందువల్లే మనకి తొలి ఏకాదశి అనేది మనము జూలై 6వ తారీఖున అయితే జరుపుకోవాలండి. అయితే జూలై 6వ తారీఖున మనము బ్రహ్మముహూర్తంలో ఈ తొలి ఏకాదశి ఒక్క ఏకాదశి అని చేసినా సరే 24 ఏకాదశులతో చేసినంత ప్రతిఫలం అయితే ఉంటుందండి. అయితే ఈ ఏకాదశి రోజు ఎలా పూజ చేసుకోవాలి, నియమాలేంటి, ఉపవాసం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సగం సగం విని విడివిడి జ్ఞానంతో వీడియోలు చూసి పూజలు చేయొద్దు ఫ్రెండ్స్. నా వీడియోసే కాదు, ఎవరి వీడియోలు అయినా సరే తర్వాత మళ్ళీ కామెంట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే సూర్యోదయానికే ముందే లెగవాలండి. తొలి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో ఎవరైతే ఏకాదశి పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రము ఉదయం అంటే సూర్యోదయానికి ముందే లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని కనీసం మనకి ఆరోగ్యం సహకరించకపోతే 7 లోపు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిదనమాట. అయితే మనకి దేవుడి మందిరంలో పూజ ప్లేస్ ఉంటే చక్కగా ఒక పీఠం మీద ఎల్లో క్లాత్ వేయండి. ఎల్లో క్లాత్ వేసి వెంకటేశ్వర స్వామికి సింగిల్గా ఫోటో అయితే ఎప్పుడూ పెట్టొద్దు, అమ్మవారు ఉండే ఫోటో అయితే పెట్టుకోండి.
సింగిల్గా ఫోటో ఉందనుకోండి, అమ్మవారికి అయ్యవారికి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నా సరే పెట్టండి. ఎప్పుడు కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు అయ్యవారికి ఉంచకుండా, అయ్యవారికి పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి ఉంచకుండా చేయకూడదు. ఇద్దరికి కలిపి మనం పూజ చేస్తేనే ఆ పూజ ఫలితం అనేది మనకు వస్తుంది ఫ్రెండ్స్. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, మళ్ళీ మనకు కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, అలాంటి వాళ్ళకి మళ్ళీ చెప్తున్నానండి. అయితే ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశిని మనము చాలా నిష్ఠగా చేసుకుంటే మంచి ప్రతిఫలం ఉంటుంది. అయితే ఈశాన్యములో చక్కగా పసుపుతో అలికి ముగ్గులు పెట్టి ఒక పీఠం వేసి పీఠం పైన ఎల్లో క్లాత్ కానీ రెడ్ క్లాత్ కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్వామివారికి అలంకార ప్రియుడు కదా, స్వామివారికి మంచిగా తులసి దళాలతో కానీ పువ్వులతో కానీ అలంకరణ చెయ్యండి. ఆ తర్వాత ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు మాత్రం పిండి దీపాలు పెట్టండి. పిండి దీపం కూడా చక్కగా చాలామంది వాటర్ కానీ వేసేసి కలిపేస్తున్నారండి, అవి నీట్గా రావు. పిండి కలిపేటప్పుడు దానిలో కొంచెం రోజ్ వాటర్ వేయండి, అలాగే కొంచెం ఆవు పాలు వేయండి. అప్పుడు కొంచెం నెయ్యి వేసి అరటిపండు వేసి చక్కగా పిసికేసి ఒక పక్కన పెట్టండి. అది బాగా నానుతుందండి. నానిన తర్వాత అప్పుడు మనకి పిండి ప్రమిదలు అనేవి చాలా చక్కగా వస్తాయన్నమాట. ఆ రోజంతా కలగా ఉంటుందన్నమాట, పగలవు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత మనకి ఆ తొలి ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా ముందు రోజే రావి ఆకు తెచ్చుకోండి. రావి ఆకు మీద దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే రావి ఆ చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి మనము రావి ఆకు ముందు రోజే తెచ్చుకోవాలన్నమాట. ఏకాదశి రోజు తెంపకూడదు అనమాట. ముందు రోజే తెచ్చిపెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. దానిపైన మనము దీపాలు 7 పెట్టండి. 7 పెట్టండి. మీకు రావి ఆకు దొరకకపోతే తమలపాకుల మీద కూడా పెట్టుకోవాలి. ఆ రోజు మాత్రం ముఖ్యంగా స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి మీకు వీలుని బట్టి మీ ప్రసాదాలు పెట్టొచ్చండి. అయితే ఏ పూజ చేసినా సరే ఎప్పుడు కూడా మనం విఘ్నేశ్వరునికి పూజించాలి. ముందుగా ఈ విఘ్నేశ్వరునికి పూజించాలండి. అంటే ఎటువంటి అంటే మాకు ఈ పూజలో ఎటువంటి అంటే విఘ్నాలు కలగకుండా ఈ పూజా ఫలితం మాకు వచ్చినట్టుగా స్వామి కరుణించని ముందు మనము ఆచనీయం చేసుకొని మనము ఫస్ట్ విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకొని ఒక బెల్లం మొక్క స్వామివారికి సమర్పించాలి. ఆ తర్వాత మనము పూజ అయితే స్టార్ట్ చేయాలి. అయితే తొలి ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలండి. ఉపవాసం ఉండి నెక్స్ట్ డే ద్వాదశి రోజు టెంపుల్కి వెళ్ళాలి. రామాలయంకైనా సరే, శివాలయంకైనా సరే, ఏ మీకు ఇంకా విష్ణు ఆలయంకైనా వెళ్తే చాలా మంచిది. మీకు ఈ రెండు దగ్గరలో లేకపోతే శివాలయంకి వెళ్ళి అక్కడ అర్చకులకి అంటే పంతులు బావులకి స్వయం పాకం ఇచ్చి ఇంటికి తిరిగి వచ్చి మనం భోజనం అయితే చెయ్యాలన్నమాట. అప్పుడు మనకి ఏకాదశి ఫలితం అనేది వస్తుందనమాట. ఏకాదశి రోజు మాత్రము మీకు ఆరోగ్యం సహకరిస్తే చక్కగా ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. ఏకాదశి రోజు మీకు ఆరోగ్యం సహకరించకపోతే ఏవైనా తేలికపాటి ఆహారం తీసుకోండి. పాలు, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోండి. అలాగే ఎక్కువగా పేనాలు కూడా ఆ రోజు చక్కగా స్వామివారికి పెడతారనమాట. అవి కూడా మంచిదనమాట పెడితే. ఓకేనా? ఈ విధంగా అయితే మనము ఏకాదశి రోజు చక్కగా పిండి దీపాలు పెట్టి విష్ణు సహస్రనామం మాత్రం ఆ రోజు తప్పకుండా చదవండి. లలిత సహస్రనామం చదవండి. మీకు స్తోమత ఉంటే చక్కగా దాన ధర్మాలు చేయండి. ఒక్కరికైనా ఫుడ్ ఇస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా ఇంకొక విషయం మీతో చెప్పడం మర్చిపోయానండి. ఆ రోజు మాత్రం తప్పకుండా ఆవు నెయ్యితో స్వామివారికి ఆ దీపం వెలిగినట్టుగా చూడండి. అలాగే ఆ రోజు అఖండ దీపంగా కూడా ఇంట్లో ఏర్పాటు చేసుకోండి, చాలా మంచిదండి. అయితే ఇక్కడ ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రమిదలు చక్కగా మీకు ఆవులు దగ్గరగా ఉన్నాయి అనుకోండి, అంటే పల్లెటూరులో ఆవులు ఉంటాయి, కొన్ని ప్రాంతంలో సిటీస్లో కూడా ఆవులు ఉంటాయండి. ఈ ప్రమిదలు ఆవులకి తినిపించండి, చాలా చాలా మంచిదండి. ఆ ప్రమిదలు కొండెక్కిపోయిన తర్వాత, అంటే ఒత్తులు కొండెక్కిపోయిన తర్వాత కొంచెం ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఆ ప్రమిది కొంచెం తినాలి. ఆ తర్వాత ఆవుకు పెట్టండి. మీకు ఆవు సమీపంలో లేకపోతే గంగలో నిమగ్నం చేయండి. ఇంకా మీరు ఇంకొక విషయం కూడా చెప్తానండి. అవి వాటర్లో స్ప్రెడ్ చేసి మొక్కలకు కూడా వేసి వచ్చండి, చాలా మంచిది. ఓకేనా? ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ముందుగా మనము తులసి దళాలు మీకు 108 తులసి దళాలు దొరికినట్టుగా అయితే ఆ రోజు స్వామివారికి అష్టోత్తరాలు చదువుకోవాలండి. అలాగే అమ్మవారి అష్టోత్తరాలు కూడా తప్పకుండా చదువుకోవాలి. మీకు నేను ఎన్నో వీడియోస్లో చెప్పాను, అమ్మవారికి పూజ చేసేటప్పుడు అయ్యవారికి, అయ్యవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారికి పూజ చేస్తేనే ఆ పూజ ఫలితం మనకు దక్కుతుంది. ఇద్దరూ సంతోషించి మన పూజని ఫలిస్తాయి అన్నమాట, మన పూజలు ఫలిస్తాయి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి, అమ్మవారికి నేను వెండి పువ్వులతో చక్కగా అష్టోత్తరాలు చదువుకున్నానండి. అలాగే స్వామివారికి కూడా గోవిందనామాలు, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకున్నాను. ఆ రోజు మీరు విష్ణు స్వామి వారి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. ఆ తర్వాత ముఖ్యంగా ఈరోజు మాత్రం మనం పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత అక్కడ తీర్థ ప్రసాదాలు ఇంటిల్లిపాది తినాలండి. ఈ విధంగా మనము చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? తొలి ఏకాదశి రోజు మాత్రం మీకు డౌట్ అంతా క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. జూలై 5వ తారీఖు సాయంత్రం మనకి మొదలయ్యి జూలై 6వ తారీఖు నైట్ 9:15 నిమిషాల వరకు ఎంతవరకు ఉంటుంది. అందుకోసం మనం జూలై 6వ తారీఖునే తొలి ఏకాదశిగా మనము గుర్తించాలి. ఆ రోజే పూజలు చేసుకొని తొలి ఏకాదశి దీక్ష తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకా మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చివరిగా ఇంకా మర్చిపోయానంటే ఆ ధూపం మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ధూపం ఇవ్వండి. మీకు ఎన్నెన్నో చెప్పాలనుకుంటున్నానండి, మర్చిపోతున్నానండి. ఈసారి రాసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఇంకా కొన్ని నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాలని ప్రతిరోజు మా సబ్స్క్రైబర్స్కి ఇది చెప్పాలని ఉంటుంది. ఆ టైంకి మర్చిపోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.